హాయ్ అండి, ఈరోజు అయితే నేను వెన్న ఉండలు అయితే చూపిస్తున్నానండి. దానికోసం నేను పొడి బియ్యపిండి ఒక కప్పు తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసానండి. 2 స్పూన్లు వెన్న వేసేసి బాగా కలుపుకోవాలండి. అవసరమైతే రెండు చేతులు పెట్టి బాగా మనం వెన్న మిక్స్ అయ్యేంతవరకు కలుపుకొని, అలా నేను చూపిస్తున్నాను కదా, ఉండ కట్టాలి. అంతవరకు కలుపుకున్న తర్వాత మనం పచ్చిపాలు అనేది పోసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలాగా, మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంలో కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. తర్వాత తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండలుగా రౌండ్గా చేసుకోవాలండి. ఎక్కడ క్రాకులు అనేది రావు, బాగా నీట్గా వస్తాయండి. మనం అన్నీ చేసేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకొని మీడియంలో, స్టవ్ మీడియంలో పెట్టి కాల్చుకోండి. హై మాత్రం పెట్టద్దు, మీడియం పెట్టద్దు. హై మాత్రం పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు, లో ఫ్లేమ్లో కాల్చుకోండి. సారీ, లో ఫ్లేమ్లో కాల్చండి. కాల్చిన తర్వాత మనకు బ్రౌన్ కలర్ వస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకొని మనం ఒక హాఫ్ బౌలు బెల్లం అయితే తీసుకొని ఒక 2 స్పూన్లు వాటర్, అంతే, ఎక్కువ అవసరం లేదండి. పట్టేసిన తర్వాత మనం చూపిస్తున్నాం చూడండి. అలాగా కొంచెం లావు తీగ పాకం వచ్చిన తర్వాత మనం కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని కలిపేసిన తర్వాత కొంచెం యాలక్కల పొడి కూడా వేసేసుకొని తర్వాత ఈ బాల్స్ అయితే వేసేసుకొని బాగా తిప్పేసుకుంటే చల్లారిన తర్వాత ఇలా వచ్చేస్తాయండి. ఇంక సర్వ్ చేసుకోవడమేనా. ఇంకా ఫుల్ వీడియో కావాలనుకుంటే మీకు వివరంగా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి.